ఆ తదుపరి జత వెంటనే కాడిపాటున అట్నే రావాలి. సహకరించి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తేనే ఈ రోజు రెండు విభాగాలకు ప్రదర్శన పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా సాయంకాలం ఐదు గంటలకు ఆరు పళ్ళ విభాగంలో రేపు ఉదయం నిర్వహించే ఆరు పళ్ళ విభాగానికి ఈ రోజు సాయంకాలం డ్రా తీస్తామండి. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు ఈ రోజు సాయంకాలం ఐదు గంటల కల్లా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. భోజన టోకెన్స్ ఇస్తున్నారండి నాలుగు పళ్ళ విభాగంలో. ఓకే.
అవునండి సైదా గారు, కారంపూడి బుల్స్ ఆరో జత. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీరు ఎవరైనా ఒంగోలు జాతి గ్రూప్లలో ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రికమెండేషన్ చేస్తుంది ఫ్రెండ్స్. వీడియో మన అదే అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లి అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు కారంపూడి, బొమ్మిన మంజునాథ్ నాయుడు గారు ఎంపీపీ కారంపూడి, కారంపూడి మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. గుత్తికొండ రామయ్య తాత ఆశీస్సులతో కుప్పాల రంగస్వామి గారు అక్కపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏడవ జత వారు.
శ్రీను పూజా కార్యక్రమానికి కొండారెడ్డి గారిని తెలుసుకుని అనౌన్స్ చేయ అక్కడి నుంచి పూజా కార్యక్రమానికి అనౌన్స్ చేయించండి. శ్రీనితో అనౌన్స్ చేయించండి అక్కడి నుండి.
అరే తమ్మే రెండు తీసుకొని రా పైకెక్కిగా.
బేతా రామిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా. పుడం శంకర్రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. చిన్నపొంగు బుచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. సింగపూర్ చిన్నపొంగు పిచ్చయ్య గారు మాజీ వార్డు మెంబర్ గారిని ఆహ్వానిస్తున్నాము. బుచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
బోయ రమేష్ గారు సీనియరు రెండో తారీఖు అండి, జూనియర్ మొదటి తారీఖు అండి.
ముడెం శంకర్రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా.
ఫస్ట్ ఫోటో పెట్టు, తర్వాత వీడియో కూడా సెండ్ చేయ. ఎన్ని నిమిషాలు వచ్చింది? ఎనిమిది నిమిషాలు వచ్చిందా? పది నిమిషాలు వచ్చిందా? అది వన్ వన్ వద్దాను వద్దని చెప్పు.
వద్దంటున్నా.
అది పెట్టు, నీడ పెట్టు. బాక్స్ ఉంటుంది చూడు అది, దేంట్లో వేసింది? దేంట్లో దేంట్లో పెట్టింది?
సుబ్బారెడ్డి. ఓకే. బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన మంజునాథ్ నాయుడు గారు, ఎంపీపీ గారు, కారంపూడి, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుత్తికొండ రామయోగిత ఆశీస్సులతో కుప్పాల రంగస్వామి గారు, అక్కపల్లి, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గాడి కట్టుకుని బయలుదేరి రావాలండి త్వరగా.
రెండు సార్లు కొట్టినాను వీడియోని,
అంటే ఒకటి పేరు లేదు, ఒకటి అది డ్రా తీశారు.
కంటిన్యూ కొట్టపోయినా దాంట్లో వేసి
అది మధ్యలో ఒకటి సోది చదువుతున్నాను, దాన్ని ఆపి.
ఏం కాదు.
అంటే నువ్వు ఆపి ఉంటుందిగా, దాంట్లో యాడ్ చేయాలా అంత.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన మంజునాథ నాయుడు గారు, కారంపూడి ఎంపీపీ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి. ఏడో జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. త్వరగా రావాలండి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
ఇంకోసేపు తిప్పుతారా?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. బొమ్మిన అల్లయ్య గారు, బొమ్మిన మంజునాథ నాయుడు గారు, కారంపూడి ఎంపీపీ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కుర్చీల కోసం మీకు ఎటువంటి కావాలండి జీతం.
కుప్పాల రంగస్వామి గారు, అక్కపల్లి, రాసల మండలం, ప్రకాశం జిల్లా.
ఇక బరువు జూమ్ జూమ్ దగ్గర లాగా ఏం కనబడదు.
బయలుదేరి రావాలి. మీ జత గాడి కట్టుకుని రావాలండి. ఆ తదుపరి పమ్మిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు, దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, భావదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొమ్మిన అన్నయ్య గారు, బొమ్మిన మంజునాథ నాయుడు గారు, కారంపూడి ఎంపీపీ గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఏడో జత రావాలండి. కుప్పాల రంగస్వామి ఆశీస్సు రంగస్వామి గారు అక్కపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వద్ద రావాలి.
ఫ్రెండ్స్, ఇది మిడిల్ పాయింట్ గుంజి
నాలుగు నిమిషములు ఉన్నది.
ఇంకొద్ది గుంజు.
అప్లోడ్ కావట్లేదు అన్న, చూడు అసలు వీడియోలు.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఏడో తత్వం రావాలి, కనిపించలా ఇంకా. కుప్పాల రంగస్వామి గారు అక్కపల్లి. ఎనిమిదో తత్వం రెడీగా ఉండాలి.
అంతే అంతే. తిప్పు తిప్పు సూపర్. ఎంత ఇలాగ
రెండు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకులను ఒక చేతితో చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొలతలు తగ్గించబడుతుంది రెండు చేతులు ఉపయోగించితే. ఒక్క నిమిషము ఉన్నది. కుప్పాల రంగస్వామి గారు అక్కపల్లి, రాసర్ల మండలం, ప్రకాశం జిల్లా. కాయ కట్టుకుని రెడీగా ఉండాల్సింది ఇప్పటికే. మీరు అయిపోయే వరకు రావట్లా ప్రతి ఒక్కరు, అది కరెక్ట్ కాదు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
చెన్నాకులను ఒక చేతితో. సమయము పూర్తయినది.
ఆహా, స్కోర్ చెప్పాలి, స్కోర్ చెప్పాలి. ఇది ఇంటి పైన అనుకున్నాను నీ బండి.
ఇరవై మూడు ఎనిమిది ప్లస్ యాభై.
ఫోటో ఉంది అందులో, ఫోటో ఉంది. సర్లేమ్మ,
రావాలి, ట్రాక్టర్ రావాలి, జత రావాలి, తదుపరి జత రావాలి త్వరగా.
శ్రీ వేర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో, అంకలమ్మ తల్లి ఆశీస్సులతో, అంకమ్మ తల్లి ఆశీస్సులతో బొమ్మిన అల్లయ్య గారు కారంపూడి, బొమ్మిన మంజునాథ్ గారు, మంజునాథ్ నాయుడు గారు కారంపూడి ఎంపీపీ గారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళములు. రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇలా అదే ఎన్ని ఎన్నో ఉంది చూడు.
సహకరించి కాడిపాటిని బయటికి తీసుకెళ్లాలండి.
ఓకేనా?
తర్వాత రావాలి, కాడి కట్టుకున్న వారు రావాలి.
ఓకే, మళ్ళీ
నువ్వేగా.
ఎనిమిదో తత్వ రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
ఇంటి ఎండాలా.